మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో సహాయక చర్యలు అందట్లేదు అంటున్నారు. సో కాబట్టి దీని గురించి అసలు నిజంగా గ్రౌండ్ లెవెల్లో నిజంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అడిగి తెలుసుకుందాం, నిజంగా ప్రభుత్వ సహకారాలు అందుతున్నాయా లేదనేది. నమస్తే, మీ పేరు?
నా పేరు బాబు సార్.
ఓకే, ఎక్కడ మీరు ఉండేది?
మేము మేము ఉండేది ఇక్కడ అజిత్ సింగ్ నగర్ గంగానమ్మ గుడి సెంటర్. రెండు రోజులు మూడు రోజులు బాధపడ్డాం. ఇప్పుడు ఇవన్నీ పనులు జరుగుతున్నాయి కాబట్టి మాకు సంతోషకరంగా ఉంది.
ఓకే
మన ప్రభుత్వం మాకు హెల్ప్ చేస్తే చాలా మంచి. పిల్లల్ని ఫోర్స్ మన బోట్లో వచ్చి తీసుకొని, ఇద్దరు హ్యాండిక్యాప్ సార్, మాకు చాలా హెల్ప్ చేశారు.
ఓకే
వన్ జీరో ఎయిట్ ఎక్కించారు. ఇప్పుడు క్లీన్ చేయడానికి వాళ్ళని హోటల్లో పెట్టి వన్ డేకి వెయ్యి రూపాయలు కడుతున్నాం సార్.
ఓకే
ఈ ఇల్లు కూడా మేము ఎవరు మాకు ఎవరు చూసేవాళ్ళు లేరు సార్. మా ఇల్లు కొద్దిగా క్లీన్ చేసి పెడితే ఆ పిల్లల్ని తెచ్చుకొని అంత రెంట్లు మేము కట్టుకొని ఉండలేము బయట.
ఓకే ఓకే అయితే మీరు ఇప్పుడు అధికారులు అడిగారు కదా, వాళ్ళు ఏమని స్పందించారు?
మేము పంపిస్తాం. ఇప్పుడు ఈయన కూడా చెప్తే వస్తాం సార్, ఉండండి ఇక్కడ ఇది అవ్వంగానే వస్తాం అన్నారు.
ఓకే, చేస్తున్నారా అయితే పనులు అయితే చేస్తున్నారా?
మన ఊర్లో పనులు అవుతే చేస్తున్నారు, చూస్తున్నాం సార్.
మీరు చూస్తున్నారు కదా?
అదే ధైర్యంతో ఉన్నాం సార్.
ఓకే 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 రండి. అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో అసలు ఎలాంటి వాటర్ కూడా అందట్లేదు, ఫుడ్ కూడా పెట్టట్లేదు అంటున్నారు కదా, నిజంగా అందుతున్నాయి అందట్లేదు?
అది మాది కూడా లేదు సార్, అల్లా దేవాలయం అయితే అందుతున్నాయి. ఒక రోజు రెండు రోజులు బాధపడ్డా ఆ నుంచి ప్రభుత్వం సమ్ ఇది చేసి మాకు అన్నీ సమకూరుస్తున్నారు సార్.
ఓకే, అన్ని అందిస్తున్నారు కదా, ఖచ్చితంగా చేసి పెడతారు.
ఇది కూడా మాకు ఆ భయం పోతే ఇంట్లో
ఆల్రెడీ ఫైర్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా వచ్చి మీకు ఇల్లు కూడా క్లీన్ చేసి వెళ్తారు. అందరికీ కూడా ఏరియా మొత్తం అంతా కూడా.
అది చేసి పెడితే మీకు చాలా ప్రభుత్వం చాలా రుణపడి ఉంటాం సార్.
<laughs> సో ఇది
ఇంట్లోకి వెళ్ళాలంటే భయం వేస్తుంది. నేను హ్యాండిక్యాప్, నాకు ఎవరు లేరు.
అదేనండి,
మా పిల్లలు మంచం మీద ఉంటే ఇద్దరు తీసుకెళ్ళి పైన పెట్టారు.
ఇది మంచి పని అంటారా నిజంగా ప్రభుత్వం ఇట్లాగా బురద క్లీన్ చేసే కార్యక్రమాన్ని పెట్టడం అనేది?
మంచి పని అని కోరుకుంటున్నాం. ఇంకా ఈ పని చేసి పెడితే ఇంకా మంచిదే అనుకుంటాం సార్.
ఓకే ఓకే డన్ అండి. సో అయితే ప్రస్తుతం మనం సింగనగర్ లోని స్థానిక యువతను అడుగుతాము. ఎందుకంటే ఆ యువతని ఎక్కువ మంది చూపిస్తున్నారు, యువత ఎక్కువ మంది అసలు పథకాలు అందట్లేదని చెప్పేసి యువతని ట్రోల్ చేసే విధంగా చూపిస్తున్నారు. అయితే అసలు వాస్తవంగా ఏం జరుగుతుంది ఏంటనేది మనం కనుక్కుందాం. అయితే మీ పేరండి, ఎక్కడ ఉండేది?
ధీరజ్, సత్యనారాయణపురంలో ఉంటామండి.
సత్యనారాయణపురం ఉంటారా? అయితే ఇప్పుడు చాలా మంది కూడా పవన్ కళ్యాణ్ రావట్లేదు ఇలాంటి ప్రాంతాలకి, ముంపు ప్రాంతాలకి అని అంటున్నారు. చాలా మంది మీడియాలో ట్రోల్ చేస్తున్నారు, దానికి మీరు ఏం స్పందిస్తారు?
ఎవరు చెప్పారండి రావట్లేదు చేయట్లేదని? అంతెందుకు మొన్న చిన్న ఇంటర్వ్యూ ఇచ్చారు, మాట్లాడకూడదు కానండి. వాస్తవంగా చెప్పాలంటే జగన్ ఉన్నారు, ఆయన ఆయన ఇలా చంద్రబాబు గురించి ఇలా ఏం చేశారు అని ఆయన మీద జో జోకులు కామెంట్లు వేయడం చేస్తున్నారు. అసలు
కరోనా టైంలో ఆయన ఏం చేశారండి అసలు?
సరే.
ఆయన అలా చేయడం ఎంతవరకు కరెక్ట్? చంద్రబాబు ఇటు సింగనగర్ వైపు కానీ, ఇటు పాయకాపురం అటు సైడ్ కానీ, రాజు నగర్ ఇటువైపు కానీ వచ్చి బోటుల్లో రావడం, పులిహార పొట్లాలు అందించడం, మంచినీళ్ళ ప్యాకెట్లు సరఫరా చేయడం ఇలా చేశారు. అదే జగన్ ఇలా ఆయన పేరు మీద జోకులు వేస్తున్నారు, ఇంకా చంద్రబాబు పేరు మీద జోకులు వేస్తున్నారు. దాని తర్వాత పవన్ కళ్యాణ్ ఏం చేశారంటే దీన్ని ఒక పరిశీలించి ఇలా ఒక మాట అన్నారు. ఇలా ఎందుకండి, ఆయన కూడా చెప్పే విధానంలో మంచిగానే చెప్పారు. ఇంకా ఆయన ఆయన అలా అన్నారని తిరిగి ఏం అనేయలేదు. ఇలా ఇలా ఎందుకు ఈ సమయంలో అందరం ఒకటవ్వాలి, ఎవరు చేస్తే ఏంటి మంచి, మీరు చేస్తే ఏంటి, నేను చేస్తే ఏంటి, ఈ టైంలో ఇలా కాదు, ఇలా చెయ్యాలి, అది ఇది అని చెప్పారు. మొన్న అది కూడా వాళ్ళ మీడియా తరపున ఆయన సమావేశం పెట్టి వివరణ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇటు మన ఇటు సైడ్ వన్ టౌన్ సైడ్ కానీ జనసేన పార్టీ తరపున యు యువజన నాయకులు కానీ వచ్చి ఒక చెయ్యి అందించడం, ఒక చెయ్యి వేయడం, ఇలా చేయడం అనేది జరిగిందండి. ఈ టైంలో ఇంకా మిగతా పార్టీ వాళ్ళు కానీ, మిగతా కార్యకర్తలు కానీ, అభ్యర్థి పార్టీ వాళ్ళు కానీ ఒక ముందడుగేసి ఒక చెయ్యి అందిస్తే బాగుంటుందని విన్నపించుకోవడం జరుగుతుంది, కోరుకోవడం కూడా జరుగుతుంది.
ప్రస్తుతం చాలా మంది మీడియాలో పవన్ కళ్యాణ్ అసలు వరద ముంపు ప్రాంతాలకి వెళ్ళట్లేదు, రావట్లేదు అంటున్నారు కదా, దానికి మీరు ఏం స్పందిస్తారు?
పవన్ కళ్యాణే వచ్చి చేయాలని ఏముందండి, ఇప్పుడు ఆయన వస్తే ఇక్కడ ఇలా అల్లకల్లోలం అయిపోతుంది. ఇప్పుడు ఆయన వస్తారు, ఆయనతో పాటు ఇలా పది ఇరవై మంది వస్తారు. కొద్దిగా ఇప్పుడే ఇక్కడ వాతావరణం అంతా గందరగోళంగా ఉంది, ఇంకా జనం వచ్చి కొద్దిగా హడావిడి గందరగోళం అయిపోతుందండి, తటస్మసం అయిపోతుందండి అంతా. అందుకే ఆయన పైనుండి పైనుంచి చూసుకుంటున్నారు. ఇలా మనుషులకి ఇలా చెప్పి పంపించడం కానీ, ఒక పథకంగా ఒక ప్లానింగ్ అదంతా ఒక విజన్ ఉంది ఆయనకి, అంతా ప్లాన్ చేసి చక్కగా చేస్తున్నారు. ఏర్పాట్లన్నీ పైనుంచి చేయించడం అన్నది జరుగుతుంది. ఆచితూచి జాగ్రత్తగా ఆయన చేస్తున్నారు.
అంటే ఇక్కడ స్థానికంగానే మీకు అర్థమవుతుందా, ఆయన అక్కడ దగ్గరే లేకపోయినా సరే ఆయన సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి మీకు అర్థమవుతుందా?
ఎందుకు అర్థం అవట్లేదండి, ఆయన ప్రత్యేకించి దానికోసమే సమావేశం ఏర్పాటు చేసి ముందు వేరే వాళ్ళు అనకుండా ఇలా నేను చేస్తున్నాను, ఇలా టీడీపీ పార్టీ వాళ్ళతో ఇలా చంద్రబాబు వాళ్ళతో ఎలాగో కలిసిపోయారు కదండి, కూటమితో కలిసిపోయారు కదా, కలిసి ఇలా కలిసిమెలిసి చేస్తున్నారు అని ఆ ముక్క చెప్పే దాని తర్వాత ఇలా జగన్ గురించి ఇలా మీరు చేయండి అని ఆయన మంచిగానే చెప్పారు.
కూటమితో.
కానీ ఆయన ఆయన్ని కూడా ఉద్దేశించి ఏం మాట్లాడాలి, ఇలా చక్కగా అందరం కలిసిమెలిసి చేయాలని ఆయన కోరుకుంటున్నారు, విన్నపించారు.
అందుకే అందుకే
అందుకే ఆయన్ని మేము ఇలా దగ్గరుండి గెలిపించుకున్నామండి.
ఓకే, ఇది ప్రస్తుత స్థానికంగా ఉన్నటువంటి ప్రజానీకం చెప్తున్న మాటలు. అయితే ఆ మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ, లేదంటే కనుక ఉప ముఖ్యమంత్రి కానీ ఎవరు రాలేదని చెప్పి సోషల్ మీడియాలో వస్తున్న మాటలకి నిజంగా గ్రౌండ్లో ఉండి నిజంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చెప్తున్న మాట ఇది. ఎందుకంటే వారందరికీ తెలుసు పని అనేది ఫీల్డ్లోకి వచ్చి చేసేది కాదు, ఆ దక్క అక్కడుండి పర్యవేక్షణ చేస్తూ కూడా ప్రజలు కాపాడడంలో కూడా పని నిమగ్నమై ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఆయనతో పాటు కొన్ని వేల మంది సమూహం, వేల మంది ప్రజలు రావడం జరుగుతుంది. వారందరూ కూడా ఇదే ప్రాంతంలో ప్రయాణిస్తూ ఉండాలి ఆయనతో పాటు. అప్పుడు ఏమైందంటే నిజంగా సాయం అందాల్సిన వారికి సాయం అందదు. అందుకోసమని చెప్పి ఆయన పర్యవేక్షణ కేంద్రం దగ్గర ఉండి వీటన్నింటినీ పర్యవేక్షించి ఎవరెవరికి ఏమేమి అవసరమో వాటన్నింటినీ కూడా అందించడం జరుగుతుంది. అయితే ఈ విషయం స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. వారు చెప్తున్న మాటల్లోనే మనం విన్నాం.